pawankalyan గారు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే మాట ఆయన గతంలో మాట్లాడారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు, మేము జరగనివ్వము అని ఆయన గత ప్రభుత్వాన్ని విమర్శించిన రోజులు ఉన్నాయి. విశాఖ కార్మికులకు అండగా ఉంటానని ఆయన గత ఐదు సంవత్సరాలుగా కూడా ఆయన చెబుతూనే ఉన్నాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్నారు, కేంద్రంలో మీకు సపోర్ట్ ఉంది, రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా ఉన్నారు. విశాఖ స్టీల్ కార్మికులను మీరు మర్చిపోయారా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. అసలు విశాఖ స్టీల్లో ఏం జరుగుతూ ఉంది అనేది ఆ కార్మికులకు అర్థం కావట్లేదు. ఒక పక్క విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ అవుతుందేమో అని కార్మికులు భయపడుతుంటే, మరోపక్క జీతాలు రాకుండా వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారో ఆ కార్మికులకే తెలుసు. ఇటువంటి కార్మికుల సమస్యను మీ దృష్టికి తీసుకురావాలనే నేను ఈ వీడియో ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను.